If anyone wants to study Bible in a detail to preach the gospel, what is the procedure? వాక్యాన్ని ప్రకటించడానికి బైబిల్ని డీటెయిల్డ్గా స్టడీ చేయాలి అంటే, అధ్యయనం చేయాలి అంటే దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్ ఏమిటి అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే బైబిల్ని కొంతమంది నేర్చుకోవాలనేటువంటి అభిప్రాయం ఉంటుంది, ఎట్లా చదవాలి అని కొందరు అడుగుతూ ఉంటారు. వాస్తవంగా బైబిల్ అనేటువంటిది మనకి ఎట్లా చేశారంటే ఒక క్రోనాలజికల్ ఆర్డర్లో బైబిల్ లేదు. అంటే నిన్న, ఈవేళ, రేపు ఇలా వరుస క్రమంలో, కాలక్రమంలో బైబిల్ అనేటువంటిది లేదు. మనకి బైబిల్ పాత నిబంధనలో ఏం చేశారంటే మొదట ధర్మశాస్త్రం ఐదు పుస్తకాలు ఉంచారు, తర్వాత ఇజ్రాయేల్ చరిత్ర ఉంచారు. ఇది మనకు క్రోనలాజికల్ ఆర్డర్లో వస్తుంది. ఇక తర్వాత మనకు యోబు గ్రంథం దగ్గర నుంచి కనుక గమనించినట్లయితే అది పొయిట్రీ. మళ్ళీ యోబు గ్రంథం అనేటువంటిది ఏంటంటే పితరుల కాలంలో ఉన్నటువంటి వ్యక్తి. ఇక తర్వాత కీర్తనలు, అనేక మంది కీర్తనలు మోషే దగ్గర నుంచి రాసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళది ఆ కాలానికి చెందినటువంటిది. సామెతలు సొలొమోను కాలానికి చెందినటువంటివి. ప్రసంగి గ్రంథం సొలొమోను రాశాడు. ఇక తర్వాత ప్రవక్తల గ్రంథం అంతా ఆయా కాలక్రమంలో మనం వాటిని సెట్ చేయాలి. కాబట్టి బైబిల్ని ఎట్లా చదివితే బాగా అర్థమవుతుందంటే కాలక్రమంలో బైబిల్ని చదవండి. ఆ కాలక్రమంలో కనుక బైబిల్ చదివినట్లయితే అది బాగా అర్థమవుతుంది. అంతేగాని మనకు బైబిల్ అది కాలక్రమంలో క్రొనాలజికల్ ఆర్డర్లో పెట్టలేదు. క్రొత్త నిబంధనలో కూడా మీరు కనుక గమనించినట్లయితే సువార్తలు అన్ని మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు మీకు ఉంచడం జరిగింది. ఆ తర్వాత అపోస్తుల కార్యాలు, సంఘ చరిత్ర, అంటే ఫస్ట్ క్రీస్తు జీవితము, సంఘ చరిత్ర, తర్వాత సంఘాలు ప్రారంభమైన తర్వాత వాటికి రాసిన పత్రికలు, చివరిలో ప్రకటన గ్రంథం, ఈ ఆర్డర్లో పెట్టారు. క్రొత్త నిబంధన కూడా అర్థం కావాలంటే కాలక్రమంలో క్రొనాలజికల్ ఆర్డర్లో చదివితే బాగా అర్థమవుతుంది. కాబట్టి ఈ పుస్తకాలన్నింటినీ కూడా ఫస్ట్ టైం లైన్ డ్రా చేయండి. పాత నిబంధన టైం లైన్లో ఈ పుస్తకాలన్నీ ఇన్సర్ట్ చేయండి. అప్పుడు ఆ పుస్తకాలన్నీ చదవండి. అప్పుడు ఒక స్టోరీ ఎలాగైతే వెళ్తుందో అలా కథలాగా వెళ్తుంది బైబిల్, అద్భుతంగా అర్థమవుతుంది.